సినీ నటుడు పోసాని కృష్ణమురళికి ఏపీ పోలీసులు మరో బిగ్ షాక్ ఇచ్చారనే చెప్పాలి. తాజాగా పోసానిపై మరో కేసు నమోదైంది. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసు నమోదైంది. చంద్రబాబు, పవన్, లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఫిర్యాదుతో సూళ్లూరుపేట పిఎస్లో కేసు నమోదైంది. తాజాగా దీనికి సంబంధించి నెల 15న విచారణకు రావాలని పోలీసులు పోసాని ఆదేశించారు. నిన్న సిఐడి కార్యాలయానికి వచ్చి సంతకం చేసి వెళ్తున్న సమయంలో ఈ నోటీసులు అందించారు. పోసాని కృష్ణమురళిపై ఇప్పటికే పలు కేసులు నమోదైన విషయం తెలిసిందే. చంద్రబాబు, పవన్, లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు మార్ఫింగ్ అభియోగాలతో ఫిబ్రవరి 26న ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఓబులవారిపల్లి పోలీసులు హైదరాబాద్లోని పోసాని నివాసానికి వెళ్లారు. అక్కడ అదుపులోకి తీసుకున్నారు. ఏపీలోని వివిధ పోలీస్ స్టేషన్లో మొత్తం 16 కేసులు ఆయనపై నమోదయ్యాయి. సిఐడి కూడా ఆయన్ను అదుపులోకి తీసుకుని విచారించింది. దీంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. అన్ని కేసుల్లో బెయిల్ మంజూరు కావడంతో మార్చి 22న పోసాని గుంటూరు జైలు నుంచి విడుదలయ్యారు. దాదాపు నెల రోజులకు పైగా ఆయన ఈ కేసుల్లో జైల్లో ఉన్నారు. కేసు గురించి బహిరంగంగా ఎక్కడా మాట్లాడవద్దని, 2 లక్షల రూపాయల విలువతో ఇద్దరు వ్యక్తులు పూచీకత్తు ఇవ్వాలని బెయిల్ మంజూరు సమయంలో హైకోర్టు పోసానికి స్పష్టం చేసింది. 4 వారాల పాటు ప్రతి మంగళవారం, గురువారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటలలోపు మంగళగిరిలోని ఏపీ సిఐడి ఆఫీస్కు వచ్చి సంతకం చేయాలని స్పష్టం చేసింది. ఆ విధంగానే ఆయన సంతకం చేయడానికి వస్తున్నారు. అయితే అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కాలంలో పోసాని కృష్ణమురళి పెద్ద ఎత్తున చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్పై పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు అయితే చేశారు. దానికి సంబంధించి ఇటు టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున ఆ రోజుల్లో వాటిని ఖండించారు. బహిరంగంగా పోసాని క్షమాపణలు చెప్పాలని, వారిపై ఇలా పర్సనల్ అటాక్ చేయడం సరైంది కాదంటూ విమర్శల గురించి ఎన్నో వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. మొత్తానికి ఇప్పుడైతే కేసులు అయితే పలు స్టేషన్లో నమోదవుతున్నాయి. టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు ఆయనపై కేసులు అయితే నమోదు చేయించారు. మొత్తానికి పోలీసులు కూడా దాదాపు ప్రతి కేసు విషయంలో ఆయనకి నోటీసులు అందజేస్తూ ఉన్నారు. తాజాగా ఈ కొత్త కేసుకు సంబంధించి నోటీసులు అయితే పోసాని అందుకున్నారు. ఇటు జనసేన, టీడీపీ శ్రేణులు మాత్రం ఖచ్చితంగా పోసాని కృష్ణమురళి చేసిన దానికి శిక్ష అనుభవించాల్సిందేనని, ఇంకా పలు కేసులు పెండింగ్లో ఉన్నాయని, ఆయనపై ఆయన 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో ఇష్టం వచ్చిన రీతిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్పై కామెంట్లు చేశారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఇలా పోసానిలా విరుచుకుపడ్డారని, ఇది సరైన పద్ధతి కాదని, రాజకీయాల్లో ఉన్న నాయకులు ఇలా పర్సనల్గా కుటుంబ సభ్యులను తీసుకొచ్చి మాట్లాడడం కూడా సరైన పద్ధతి కాదంటూ కూడా టీడీపీ, జనసేన శ్రేణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. తాజాగా పోసానికి మరోసారి నోటీసు రావడంతో ఇప్పుడు ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుని ముందుకు సాగుతారనేది కూడా చర్చగా జరుగుతోంది.